యాక్చువల్లీ ఇలాంటి సినిమాలకి విఎఫ్ఎక్స్ చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. సో ఈ సినిమాలో ఎంత పర్సంటేజ్ విఎఫ్ఎక్స్ మనం చూడబోతాం?
ఇది సపరేట్గా సీజీ షాట్స్ లాగా ఏమి ఉండదండి. మొత్తం సినిమా మనము కెమెరాలో షూట్ చేసినంత అథెంటిక్గా VFX is part of the script బేసిక్గా. ఎందుకంటే మేము ఒరిజినల్ స్నేక్తోనూ చాలా రోజులు షూట్ చేసాం, ఒక 18 డేస్ షూట్ చేసాం. ఆ స్నేక్ని సెలెక్ట్ చేయటానికి ఏ ఆడిషన్స్ చేసిన కారణం ఏంటంటే, మనం డిజైన్ చేసిన యాక్షన్ మాత్రం అది సీజీలో చేయాల్సి వస్తుంది. సో రెండు మిక్స్ అయ్యేసరికి మీకు ఒక సపరేట్ పర్సంటేజ్ అన్నది తీయలేము. నాకు తెలిసి అలా క్యాలిక్యులేట్ చేసుకుంటే సినిమా అంతా విజువల్గా మేము ఎంత తీసామో అంత విఎఫ్ఎక్స్ ఉంది. Thank you.
Aditya గారు, గ్రహణం ఎప్పుడు వీడింది సార్?
అసలు ఎప్పుడు వచ్చిందో తెలియకుండా వచ్చిందో, అందుకని ఎప్పుడు వీడిందో తెలియదు.
అదే
కాకపోతే నాకంటే నా సినిమాలకి ఎక్కువ వచ్చింది. నేను కంటిన్యూస్గా వర్క్లో ఉన్నాను. కాకపోతే నేను తీసిన 3 సినిమాలు ఒక పెద్ద సంస్థలో ఇరుక్కోవటం వల్ల బయటికి తెలియలేదు. బట్ నేనైతే నేను షూటింగ్లోనే మీకు అందరికీ తెలుసు బాగానే.
యా, కరెక్ట్.
సో అవి వాటి రిలీజులతో సంబంధం లేకుండా కూడా మళ్ళీ మా మీనా, మా సిస్టరు, మనం చేద్దాము, ఒక మంచి సినిమా చేసి మనం రిలీజ్ దాకా తీసుకెళ్దాము అన్నప్పుడు ఆ క్షణమే వీడింది అనుకుంటున్నాను.
అదే అయితే ఒక పెద్ద సంస్థలోనే 3 సినిమాలు ఇరుక్కుని బయటికి రానప్పుడు, మన ఇంట్లో మనిషిని వస్తా అన్నప్పుడు, నాలాంటి వాడు ఎవరన్నా వచ్చి మీకు సలహా అడిగితే ఖచ్చితంగా వద్దని చెప్పే ఆదిత్య గారు మీనా గారి లాగా సొంత చెల్లెల్ని ఎలా ఇంటికి తీసుకొచ్చారు?
దానికి కారణం ఇప్పుడు మామూలుగా నేను ఒక అడ్వైజర్ లాగా సలహా ఇచ్చేటప్పుడు ఇండస్ట్రీ తాలూకు ప్రోస్ అండ్ కాన్స్ చెప్తాను. వాళ్ళకి అది చిన్నప్పటి నుంచి చెప్పక్కర్లేదు, ఎందుకంటే నాతో ఇంటరాక్షన్ వల్ల వాళ్ళు నేను ఎంత ఇండస్ట్రీని చూసానో వాళ్ళు అంత చూసేశారు కాబట్టి వాళ్ళకి చెయ్యకర్ నా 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 నేను పడే కష్టాలు ఇండస్ట్రీలో నా ప్రయాణం అంతా ఇంట్లో మనుషులకి నా అంత బాగానూ తెలుసు కాబట్టి ఆ ఏరియా జోలికి అసలు వెళ్ళలేదు. ఇది ఎంత బాగా చేయాలన్నది ఒక్కటే మేము డిస్కస్ చేసుకున్నాము.
ఫైనల్గా మీ గడ్డం తీసేసి హ్యాపీగా ప్రెస్ ముందు కూర్చున్నారు. I'm very happy sir.
Thank you so much.
Sir, peoples మీడియాలో మీ మూవీస్ ఉన్నాయి కదా, అవి ఎందుకు బయటికి రావట్లేదు సార్? ఏంటి release problem?
People media stage మీద మాట్లాడదాం.
అంటే
దాన్ని ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలంటే నా పక్కన విశ్వ గారు, వివేక్ కూచిభొట్ల గారు ఉండాలి, మీనాక్షి గారు, శాస్త్రి గారు కాదు.
మీరు డైరెక్షన్ చేశారు కదా, మీ సినిమాలు మీ బయటికి రాకపోవటం ఏంటి?
డైరెక్టర్గా సినిమా తీయటమే కానీ రిలీజ్ చేయాల్సిన ఈక్వేషన్ జనరల్గా మీకు తెలియదే ఉంది. అది ప్రొడ్యూసర్ ఒక సినిమా ఆగిపోతే డైరెక్టర్ సరిగ్గా తీయలేదంటారు, 3 సార్లు అవకాశం ఇవ్వరు కాబట్టి నా తప్పు లేదని నేను అనుకుంటున్నాను. అలా అదే ధైర్యంతో ఈ సినిమా డైరెక్షన్ చేసేసాను.
మీరు ఇప్పుడు మరి పీపుల్ మీడియాలో ఉన్నారా లేకపోతే ఓన్గా పెట్టుకుని?
నేను అఫీషియల్గా అసలు ఎక్కడా ఎప్పుడూ లేనండి. నేను ఎప్పుడూ ఇండిపెండెంట్ కెపాసిటీలోనే ఉన్నాను. వాళ్ళిద్దరూ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరిని నేను కలిపాను కాబట్టి వాళ్ళకి అడ్వైజర్గా ఉన్నాను. యాక్చువల్గా పీపుల్ మీడియా కంటే ముందు నేను గీతా ఆర్ట్స్లో కూడా ఉన్నాను. కరెక్ట్గా మన సినిమా మొదలయ్యే ముందు నేను రాఘవేంద్రరావు గారితోనే ఉన్నాను. సో ఒక ఏడాదిన్నర పాటు నేను నా అవసరం ఉంది అనుకున్నప్పుడు ఇండస్ట్రీలో అందరితోనూ పనిచేశాను. స్పెషల్గా పీపుల్ మీడియా అన్నది కొన్నాళ్ళు కొంచెం ఎక్కువ ట్రావెల్ చేశాను, ఎందుకంటే నా త్రూయే వచ్చారు కాబట్టి.
ఇప్పుడు ట్రావెల్ చేయట్లేదు మీరు?
యా, అఫీషియల్గా చేయట్లేదు, బట్ సలహాలకి సంప్రదింపులకి ఎప్పుడు
ఏంటి సార్?
మీనాక్షి గారు,
కాదు సార్, అంటే వివేక్ గారు కూడా బయటకు వచ్చారు అంటున్నారు, నిజమేనా లేకపోతే ఏంటి సార్?
ఇది అదే అన్నాను. పీపుల్ మీడియా వేదిక మీద మనం ఓఎంజీ వేదిక మీద పీపుల్ మీడియా గురించి మాట్లాడుకుంటే ఎందుకు అన్నది నా మనం
మీనాక్షి గారు, మీనాక్షి గారు.
అంటే సార్
పని ఆర్ ఈ ట్రావెల్ గురించి ఈ వేదికని కన్ఫైన్ చేద్దాం.
అమ్మ మీనాక్షి గారు.
కేథరిన్ గారు.
సరే, ఇది ఒక డెకేడ్ అంటే నా చిన్నతనంలో, అంటే నేను జనరేషన్లో పెరిగింది, బాలనాగమ్మ కావచ్చు, సీరియల్స్ కావచ్చు, ఇటు దేవి సినిమాలు కావచ్చు, బాగా అట్రాక్ట్ అయ్యాను. ఈ జనరేషన్కి ఏమైనా డివోషనల్ టచ్తో ఈ సినిమా తీస్తున్నారా, లేదంటే ఇది అసలు ఏ రకం జాతి పాము సార్ ఇది?
లేదు, ఇది ఒక most modern black pine snake అండి.
ఓకే,
కాకపోతే ఈ సినిమా ఒక మన పాము తాలూకు క్యారెక్టరైజేషన్తో డిజైన్ చేసిందే కానీ ఆ పాముని ఒక హీరోయిన్ రోల్ లాగా మార్చటము, లేకపోతే ఒక భక్తి ఒక భక్తురాల్ని హీరోయిన్ భక్తురాల్ని చేయటం అసలు ఏం లేదు. యాక్చువల్గా ఏంటంటే మన సృష్టిలో నేను కరెక్ట్గా చెప్పాలంటే ఈ సినిమా డబ్బింగ్ వర్షన్ చెక్ చేస్తుంటే వెనకాల మా ప్రొడక్షన్ మేనేజర్ సంపత్ అని నుంచున్నాడు. అలా చూసి బయటకు వస్తుంటే, సార్ సినిమా భలే ఉందండి, నాకు ఒక క్యాప్షన్ తట్టింది అన్నాడు. అంత కరెక్ట్గా చెప్పాడు తను. <laughs> సినిమాలో వాడలేదు, పబ్లిసిటీలో వాడతాను. If you spoil nature you will vanish your future అని చెప్పాడు అతను ఒక ముక్కలో. సో నేచర్లో ఉన్న ప్రతి, ఇందాక పద్మ గారు రైట్గా చెప్పారు, ఆ థీమ్ ఆఫ్ this film ఏంటంటే, సో అది కూడా ఒక ప్రాణి, దాని ఒక ఎక్స్ట్రాడినరీ డైలాగ్ రాశారు జాగర్ ఆడమ్స్ అన్న క్యారెక్టరు క్యాథరిన్ గారితో మాట్లాడేటప్పుడు, మనుషులు మృగాల్లా మారితే మృగాలే న్యాయ నిర్ణేతలు అవుతాయని. సో ఇది అలాంటి ఒక క్యారెక్టర్ ఉన్న ఒక పాము, అన్ఫార్చునేట్లీ దానికి విషం ఉండదు, కానీ పగ మాత్రం ఇంకా ప్రమాదకరంగా పెంచుకుంటూ ఉంటుంది అది హ్యూమన్ రేస్ మీద. సో ఆ క్యారెక్టరైజేషన్ని తీసుకొని ఈ కథని డిజైన్ చేశామండి.
ఎంటైర్ అమెరికాలో తీయడానికి కారణం ఏంటి సార్?
మొత్తం అమెరికాలో తీయాలన్నది కారణం ఏంటంటే, మనకి ఇప్పుడు ఇండియాలో అయితే మనకి నేటివ్గా అంటే మనకి ఒక భక్తి యాంగిల్ వస్తుంది, ఒక రియలిస్టిక్గా ఒక కాంటెంపరీ కథని చెప్పలేము.
సో ఒక డివోషనల్ are mythological touch లేకుండా మనం ఇండియాలో ఒక పాము అంటే మనకి దేవుడితో సమానం, కానీ గ్లోబల్గా చూస్తే పాము అంటే మనలాగే ఒక క్రీచర్, లైక్ ఒక హ్యూమన్ లాగే ఒక క్రీచర్. సో ఈ కథ రైట్గా కమ్యూనికేట్ కావాలంటే జనానికి ఒక గ్లోబల్గా ఒక న్యూట్రల్ లొకేషన్ ఉండాలని అనుకున్నాము. అండ్ ఎప్పుడైతే మన ప్రొడ్యూసర్స్ మా సిస్టర్ వాళ్ళు డాలస్లోనే ఉంటారు కాబట్టి so better place than anywhere else అని చెప్పి అక్కడ మొత్తం ప్రాజెక్ట్ని డిజైన్ చేసి 100% డాలస్లో చేసిన ఓన్లీ ఇండియన్ ఫిల్మ్ ఇదే.
సార్, డైరెక్టర్ గారు, ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ పాము పోస్టరు, ఆర్టిస్ట్, హీరో డిజైన్ చూస్తుంటే మన రాజమౌళి ఈగ గుర్తొస్తుంది. నేపథ్యం వేరైనా?
నిజంగా ఏగా గుర్తొస్తే నేను చాలా సక్సెస్ఫుల్ అనుకుంటాను. <laughs> నేను I feel happy, ఎందుకంటే సినిమాతో కంపారిజన్ లేదు, కానీ ఒక సినిమాని ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ప్రేక్షకుల కళ్ళ ముందుకు తీసుకెళ్లాలన్నది ఈ జనరేషన్లో మా అందరికీ మార్గదర్శకుడైన దర్శకుడు రాజమౌళి గారు. సో ఆయన ఫుట్ స్టెప్స్లోనే ఈ మొదటి మీడియా సమావేశంలో ఆయన పేరు తలుచుకోవడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much.
Sir Aditya గారు, ఇప్పుడు ఇది మొత్తం కూడా నేచర్ గురించి అని చెప్తున్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ జరుగుతుంది, ఆ విషయం మీకు తెలుసు, ఇందాక ఇండైరెక్ట్గా కూడా ప్రస్తావించారు. దీనిపైన మీ స్పందన ఏంటి, మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
ఎప్పుడైతే ప్రభుత్వము, చట్టము, కోర్టుల పరిధిలో ఉన్నప్పుడు అసలు మనం ఏమీ స్పందించకూడదు. మన అభిప్రాయం ఏదైనా ఉంటే అది మనతోనే దాచుకోవాలి. దాన్ని మనం ఇంకొంచెం అగ్గి రాజేసినట్టు చేయకూడదు అన్నది ఒక పౌరుడిగా మన బాధ్యత.
మహేష్ గారిని లీడ్ యాక్టర్గా తీసుకోవడానికి రీజన్ ఏంటండి? అంటే ఇక్కడ వాళ్ళు డేట్స్ సర్దుబాటు కాకపోవడంతోనే ఏంటి?
లేదు, అసలు అన్ని ఆప్షన్లు ఏం సెలెక్ట్ చేయలేదు. క్యాథరిన్ గారి ఇమేజ్ ఆవిడ పక్కన చాలామంది స్టార్ హీరోస్ చేశారు. సో మనం ఒక హీరో సెంట్రిక్ సినిమా చేయటం లేదు. ఆ క్యాథరిన్ గారు ప్లే చేసే క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ తాలూకు ఎమోషన్స్ చుట్టూరా ప్లే చేస్తున్నప్పుడు నాకు ఒక కొత్త కొత్త face, but it should match with her stature and ఆ క్యారెక్టర్కి సూటబిలిటీలో చూస్తే నేను I found Mahesh గారు is my best choice for the Anant role అనమాట. ఎందుకంటే ఒకటి ఆవిడ అంటే ఏమి ఇమేజ్ ఉండకూడదు, because when the lead lady has so much of image to carry, ఆ హీరోకి ఇమేజ్ ఉండకూడదు కానీ స్టేచర్ ఉండాలి. సో అండ్ గ్లోబల్గా ఈ సినిమాని తీసుకెళ్దాం అనుకున్నప్పుడు నాకు ఎల్ఏలో ఒక హాలీవుడ్లో మంచి కెరీర్ పర్సూ చేస్తున్న మన తెలుగు అబ్బాయి అయితే ఆయన్ని నేను తెలుగులో పరిచయం చేస్తాను, మన కంటెంట్ని ఆయన ఇంగ్లీష్లోకి తీసుకెళ్తారు. సో రెండు రకాలుగా నాకు ఇండియాలో మనము ఈ క్యారెక్టర్కి సూటబుల్ అని చెప్పి క్యాథరిన్ గారిని ఎంత జాగ్రత్తగా ఆవిడకి కథ చెప్పి ఒప్పించి అన్ని స్టెప్ బై స్టెప్ వెళ్ళి ఆవిడ ఎస్ అన్న తర్వాత ఈ ప్రాజెక్ట్ని ఎట్లాగా మనం షేపప్ చేసామో అదే ప్రాసెస్ మహేష్ గారి విషయంలో కూడా చేసాము.
ఇంకోటి పాము అంటే శివుడి మెడలో ఆభరణం లాంటిది.
ఆదిత్య గారు, ఒక్క
కానీ తనికెళ్ళ భరణి గారు శివుడికి గొప్ప భక్తుడు. ఆయన్ని ఇందులో కొత్తగా చూపిస్తున్నట్టున్నారు, ఇది ఏంటండి?
అవును, ఆయన ఒక ఆర్టిస్ట్గా ఆయన మనం రాసిన క్యారెక్టరే చేస్తారు కానీ ఆయన వ్యక్తిగత ఇష్టాలతో సంబంధం ఏముంది?
అంటే చాలా సినిమాల్లో ఆయన శివభక్తుడిగా కనిపిస్తారు, ఇందులో షూటర్గా.
అవునవును, అయినా కూడా ఆయన పర్సనల్ అభిప్రాయానికి ఈ సినిమాలో ఆయన పాత్రకి అసలు సంబంధమే లేదు.
ఆదిత్య గారు, అంటే మీరు ఇప్పటివరకు చెప్పిన దాన్ని బట్టి చూస్తే యానిమల్ కింగ్డమ్ గురించి, దాని గురించి, నేచర్ గురించి చెప్తున్నారు కదా, మరి ఫణి అనే టైటిల్ పెట్టారు, ఈ టైటిల్కి జస్టిఫికేషన్ ఏంటి సార్?
టైటిల్ జస్టిఫికేషన్ పాము అనే అదే. అంటే మనం ఇప్పుడు క్యాథరిన్ గారి పేరో లేకపోతే మనము మహేష్ గారితో ఆవిడకున్న రిలేషన్షిప్ పేరో ఒక మూడ్ ఆఫ్ the film పేరో చాలా ట్రై చేశాను. కానీ అసలు ఈ కథ మొత్తానికి కీలకమైన క్యారెక్టర్ని మనము ఎఫెక్టివ్గా వరల్డ్ మార్కెట్లోకి తీసుకెళ్లాలంటే ఆ క్యారెక్టర్ పర్స్పెక్టివ్లో చెప్పాలి అన్నది పద్మ గారు, నేను, మా మీనా వాళ్ళు కలిసి తీసుకున్న నిర్ణయం. అది స్టోరీ డిస్కషన్ స్టేజ్లోనే అనుకున్నాము. అప్పుడైతేనే మనం చెప్పాలనుకున్న కథ, మనము హ్యూమన్ పర్సెప్షన్ మనందరికీ తెలుసు, మనం ఏం ఆలోచిస్తామో. సో అందుకని ఆ టైటిల్ వద్దనుకున్నాము. అదర్ పెర్సెప్షన్లో ఈ కథని మనం వరల్డ్ మార్కెట్లో తీసుకెళ్తున్నాం కాబట్టి ఆ క్యారెక్టర్ నేమే పెట్టాలని చెప్పి ఫణి అని పెట్టాం.
గత 30 సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తున్నాను. మీరు తీసిన సినిమాలు, మీ మైండ్ సెట్ అవన్నీ కూడా హ్యూమన్ ఎమోషన్స్, ఫ్యామిలీ, ఈ బాండింగ్, ఇలాంటి కథాంశాలే ఉంటాయి. అసలు మీకు సంబంధం లేని జోనర్లోకి ఈ సినిమాతో వచ్చారు, ఏంటి దాని వెనక బిహైండ్ స్టోరీ ఏంటి?
లేదు, నన్ను నేను కొత్తగా ఆవిష్కరించుకునే ప్రయత్నము. ఇవాల్టి జనరేషన్లో ఒక కాంటెంపరీ థాట్ తోటి సినిమా తీయకపోతే మనము ఇప్పుడు కంపీట్ చేయాల్సింది యానిమల్ డైరెక్టర్తో. సో యానిమల్ మీద మూవీ తీద్దాం అనుకున్నా.
ఆదిత్య గారు ఇక్కడ, ఆదిత్య గారు, ఆదిత్య గారు, Aditya గారు, ఒక్క నిమిషం.
Good one, sir. Yeah, please ask.
Lakshminarayana ఇక్కడ. ఇప్పుడు మీరు సినిమా మొత్తం డల్లాస్లో తీసినా చెప్తున్నారు యూఎస్లో, అంటే యాజ్ పర్ రూల్ ప్రకారం 40% లోకల్గా తీయాలి కదా, మీకు అన్నీ తెలిసి మీరు మొత్తం అక్కడ ఎట్లా తీసినారు?
మొత్తం పోస్ట్ ప్రొడక్షన్ అంతా ఇండియాలో చేస్తున్నాము. బట్ గ్లోబల్ ఫిలిం చేసేటప్పుడు నేను I just wanted to fight it out అండి. ఎందుకంటే కథ డిమాండ్ చేసిన లొకేషన్లో సినిమా చెయ్యకపోతే ఒక సబ్సిడీ కోసమో ఒక ట్యాక్స్ బెనిఫిట్ కోసమో ఇవాళ సినిమాని మనం కిల్ చేయలేము. ఒక ఫిలిం మేకర్గా that is absolute injustice to my profession from my side అని నేను భావిస్తాను.
కానీ మీరు నేషనల్ దీనికి వన్ ఆఫ్ the member కూడా, మీరే రూల్స్ అవాయిడ్ చేస్తే మిగతా వాళ్ళు ఎవరు పాటిస్తారు?
లేదు లేదు, మనమేమి రూల్ బ్రేక్ చేసి ఏమీ చేయము. నేను ఆ పర్మిషన్స్ అవన్నీ లీగల్గా కరెక్ట్గా చూసుకొని పేపర్ వర్క్ అంతా నీట్గా చేసి ఎటువంటి ఇబ్బందులు ప్రొడ్యూసర్స్కి లేకుండానే ప్లాన్ చేసుకున్నాను.
ఓకే.
Thank you అండి.
ఇప్పుడు క్యాథరిన్ గారు ఏం సినిమాలు చేయట్లేదు. ఇప్పుడు సినిమా అంటే బిజినెస్సే. మార్కెట్ వైజ్ చూసుకున్నా, ఓపెనింగ్ చూసుకున్నా దీన్ని గ్లోబల్గా రిలీజ్ చేస్తున్నారు. ఎంతవరకు మార్కెట్ ఉంటుందని అనుకుంటున్నారు?
Catherine గారు సినిమాలు చేయట్లేదంటే ఇప్పుడు మన సినిమాతో పాటే ప్యారలల్గా ఆవిడ తమిళ్లో సుందర్ సి సినిమా చేస్తున్నారు, అది కూడా రిలీజ్కి రెడీ అవుతుంది. అండ్ ఆవిడ మలయాళంలో చేస్తున్నారు. సో ఈవిడ she known in every language. By the time we signed her, ఆవిడ ఈ కథ ఓకే అన్నప్పటికీ ఆవిడకి ఈ షూటింగ్స్ అన్నీ లైనప్ అయ్యే ఉన్నాయి. అండ్ ఆవిడ చాలా పెద్ద సినిమాల్లో కూడా రాబోతున్నారు. సో ఆవిడ ఆ సినిమాలే రివీల్ చేస్తాయి రాగానే. ఇవాళ రేపు ఫిలిం మేకింగ్ టైం కొంచెం స్లో డౌన్ అవుతుంది, ఎందుకంటే అందరూ చాలా కాషియస్గా సినిమాలు చేయాల్సిన జనరేషన్లో ఉన్నాం మనం. ఆవిడ she very much accepted actress. మనకి స్టార్ హీరోస్ అండ్ హీరోయిన్స్లో పబ్లిక్ యాక్సెప్టెన్స్ ఉన్న వాళ్ళే మనకి మార్కెట్కి బెటర్ అవుతారు. సో అలా చూసుకుంటే నాకు క్యాథరిన్ గారు is my best choice అనమాట. సో అందుకనే నేను ఆ ధైర్యంతో అన్నాను, ఈ సినిమా ఈ కంటెంట్ని మనం ఒక ఫేస్ గనక పబ్లిక్లోకి పబ్లిసిటీలోకి తీసుకెళ్లాలంటే she the best person to take this film forward.
ఇందాక మీ సిస్టర్ అన్నారు ఈ క్యారెక్టర్ ఆవిడ తప్ప ఎవరో చేయలేరు అన్నారు. ఆవిడకేమో పాములంటే భయం, మరి అలా ఆవిడ ఎలా చేస్తుంది?
మీకు బీటీఎస్లో చూపిస్తాను. అసలు పాముని ముట్టుకోనన్న క్యాథరిన్ గారు బీటీఎస్ బిహైండ్ the సీన్స్లో ఫస్ట్ షాట్ వేసాను, ఆవిడ ఒక పాముని ముద్దు చేస్తున్నారు, అదే ఫస్ట్ షాట్ వేసాము.
సరే
ఎందుకంటే ఆవిడ మనం నేను ఒక లవ్ స్టోరీలు ఫ్యామిలీ డ్రామాలు రాసుకుని తీస్తున్న దగ్గర నుంచి ఈ సినిమా చేయడానికి ఎలాగైతే నేను నేర్చుకున్నానో ఆవిడ అలా అక్వైంట్ అయిపోయారు. లైక్ కొన్ని రోజులకి ఆ భయం పోయింది. పోయి ఆ స్నేక్ ట్రైనర్ చేతిలో పాము ఉంటే ఈవిడ దాన్ని ముద్దు చేయటం నేను బిహైండ్ the సీన్స్లో తీశాను అది. సో
సార్, ఈ పాముల్ని ఆడిషన్ చేయటం ఏంటి, ఎట్లా కుదురుతుంది అది?
పాముల్ని ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే మనము క్యారెక్టర్ ఒకలాగా రాసుకున్నాము, తర్వాత దానికి తగినట్టు స్టోరీ బోర్డ్ వేసుకున్నాము, విజువల్ స్టోరీ బోర్డ్ వేసుకున్నాము. అందులో మన ఊహకి తగినట్టు ఒరిజినల్ పాము ఏ పాము మన క్యారెక్టరైజేషన్కి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే నాకు విచిత్ర సోదరులో పెద్ద కమలాసను రివెంజ్ తీర్చుకుంటే తండ్రి మరణానికి తల్లి మరణానికి ఆ సినిమా ఒక మామూలు సాదాసీదా సినిమా అయ్యేది మా గురుగారు సంగీతం గారిది. ఎప్పుడైతే ఆ విషం వల్ల ఇంపాక్ట్ అయిన ఒక డ్వార్ఫ్గా మారిన కమలాసను ఆ సినిమా ఆ రివెంజ్ తీర్చుకోవటం అన్న, అంటే ఒక హీరోకి ఒక లిమిటేషన్ ఉంటే ఆ రివెంజ్లో వచ్చే ఛాలెంజెస్ ఉంటాయి. ఆ ఛాలెంజెస్సే మనకి ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లేకి కారణమవుతాయి. అలా ఒక కోరల్ పీకేస్తే విషం లేకుండా బాధతో పగతో మనుషుల మీద పగపట్టిన ఒక పాము ఉండాలి అంటే నేను ఒక పెద్ద పైతాన్ని తెచ్చి ఒక అనకొండలాగా చూపిస్తే దాన్ని చూస్తేనే సగం చచ్చిపోతాం. అంటే అది ఆ భయము ఒక మర్డర్ వరకే ఉంటుంది, కానీ వరుసగా సినిమా అంతా ఎంగేజింగ్గా చెప్పాలి అంటే ఆ పాముకు ఒక క్యారెక్టర్ ఉండాలి. ఆ క్యారెక్టర్ కోసం అది ముందు మాకు అర్థం అవ్వాలి. సో మేము ఎన్ని రకాల పాములు ఉన్నాయి, అవి ఏ సాయిల్ మీద ఎంత స్పీడ్లో నడుస్తాయి, లైట్ వేస్తే ఎలా రియాక్ట్ అవుతాయి, పగలు ఎలా బిహేవ్ చేస్తాయి, రాత్రి ఎలా బిహేవ్ చేస్తాయని అడిగితే తను ఒక ట్రైనర్ని అఫీషియల్గా పెట్టి ఒక ఏజెన్సీతో మాట్లాడి 20 పాముల్ని తెప్పించి ఒక 5 రోజుల పాటు ఎక్స్క్లూజివ్గా కెమెరాలు లైట్లు పెట్టుకొని ముగ్గురు కెమెరామెన్లు, ఎందుకంటే దాని మూమెంట్ ఒకసారి ట్రైనర్ వదిలేస్తాడు, అది ఎటు పడితే అటు పోతూ ఉంటుంది. దాన్ని ఫాలో చేసి 3 కెమెరాలతో ఆ మొత్తం ఫుటేజ్ని ఎడిట్ చేసి ఇప్పుడు మన క్యారెక్టర్కి దగ్గరగా ఏ పాము ఉందని చూస్తే బ్లాక్ పెయింట్ స్నేక్ ఒకటి సెలెక్ట్ చేసాం. ఈ పోస్టర్ చూసి ఈ సినిమా మీరు తీసారా అని ఇందాక నుంచి బయట అడిగిన ప్రతి మీడియా మిత్రుడికి అదే నా ఆన్సర్. ఎందుకంటే నేను చాలా రిలవెంట్గా ఉన్నానని అనుకోవటానికి ఆ surprise element is the answer, not me.
Yeah, ఎందుకు స్టాప్ చేస్తున్నానంటే మనకి ఫిలిం టైం అవుతుందండి, <laughs> అందుకనే ఆపాల్సి వస్తుంది అనమాట. And thank you so much.